ప్రియమైన భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనము సదాశివ బ్రహ్మేంద్రుల ఇంకొక కీర్తన గురించి తెలుసుకుందాము. ముందుగా వారిని స్మరించుకొని, వారిని ప్రార్థించుకొని మనము కీర్తనలోకి వెళ్దాము. యత్పాదస్మరణం సమస్త జగతాం సర్వార్థ సిద్ధిప్రదం యన్నామశ్రవణం విశుద్ధ మనసాం జ్ఞానప్రదం యోగినాం యత్కారుణ్యకటాక్ష వీక్షణం అహో సంసార సంతారణం తం సర్వేషం అనంతమాద్యం అమలం శ్రీ సదాశివేంద్రం భజేత్. తర్వాత ముందుగా ఈ శ్లోకాన్ని, ఈ కీర్తనని చదువుకుంటానికంటే ముందు మనం భగవద్గీతలో దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఒక శ్లోకాన్ని గురించి తెలుసుకుందాము. అది భగవద్గీత మనకి 2వ అధ్యాయంలో 20వ శ్లోకం అనమాట. అదేంటంటే, న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితావాన భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అంటే ఈ ఆత్మ ఏ కాలమునందును పుట్టదు, గిట్టదు, పుట్టు ఉండునది కాదు. ఇది భావ వికారములు లేనిది. అంటే షడ్భావ వికారములు అంటే ఉత్పత్తి, అస్తిత్వము, వృద్ధి, పరిణామము, అపక్షయము, వినాశమును 6 వికారములు లేనిది. ఇది జన్మ లేనిది. అజహ అంటే జన్మ అనమాట. అజో అంటే జన్మ లేనిది. నిత్య తర్వాత శాశ్వతోయం పురాణం అంటే శాశ్వతమైనటువంటిది, పురాణము, పురాతనము. తర్వాత నహన్యతే హన్యమానే శరీరే అంటే శరీరం చంపబడినను ఇది చావదు అని చెప్తున్నారు అనమాట. దాన్ని ఇంగ్లీష్లో కూడా చూసినట్లయితే, He is the self has neither born nor death, nor does he cease to be, having been in existence before. Unborn, eternal, permanent and primeval. He is never killed when the body is killed. అంటే శరీరము చనిపోయినప్పటికీ అందులో ఉన్నటువంటి ఆత్మ శాశ్వతము, సనాతనము అని చెప్తున్నారనమాట గీతలో కూడా. కాబట్టి అదే విషయాన్ని వారిక్కడ చెప్తున్నారనమాట సదాశివ బ్రహ్మేంద్రులు.
ఆ కీర్తనే అదే. నహిరే నహి శంకా కాచిత్ నహిరే నహి శంకా నహిరే నహి శంకా కాచిత్ నహిరే నహి శంకా అజమక్షరమద్వైతమనంతం అజమక్షరమద్వైతమనంతం ధ్యాయంతి బ్రహ్మపరం శాంతం ధ్యాయంతి బ్రహ్మపరం శాంతం నహిరే నహి శంకా కాచిత్ నహిరే నహి శంకా. అంటే దాని గురించి మనకి శంక అవసరం లేదు, అంటే సందేహం లేనే లేదు. ఈ విషయమున కొంచెమైనను సందేహం లేనే లేదు. ఎవరికి? సంశయరహితులైన అట్టి పుణ్యాత్ములు పుట్టుక లేనిది, నశింపు ఎరుగనిది, రెండు కానిది, అంతమెరుగనిదగు శాంతరూప బ్రహ్మమును ధ్యానించి తరించెదరు. అజం అక్షరం అద్వైతమనంతం ధ్యాయంతి బ్రహ్మపరం శాంతం. అంటే దాన్ని ఇంగ్లీష్లో చూసినట్లయితే మనం there is no doubt whatsoever, there is no doubt, there is no doubt even an iota of the doubt of all. అంటే అయోటా అంటే కొద్దిగా కూడా, రవ్వంత కూడా డౌటు లేనే లేదు. ఎందుకంటే ధ్యాయంతి బ్రహ్మపరం శాంతం, who meditate on the imperishable joyful Brahman. అజం అక్షరం అద్వైతమనంతం, who is birthless, deathless, non dual and infinite, there is no doubt. అజం అంటే బర్త్లెస్, అక్షరం అంటే డెత్లెస్ అంటే క్షరము లేనటువంటిది, అద్వైతం నాన్ డ్యూయల్, అనంతం ఎటర్నల్ are infinite. అలాంటి వాడిని ధ్యానించేటువంటి వాళ్ళకి ఏ విధమైనటువంటి సందేహము లేనే లేదు అని చెప్తున్నారు అనమాట. There is no doubt for those who meditate on the imperishable Brahman, who is birthless, deathless, non dual and extremely joyful అని చెప్తున్నారు అనమాట. తర్వాత రెండవది చూసినట్లయితే ఏ త్యజంతి బహుతర పరితాపం ఏ త్యజంతి బహూతర పరితాపం ఏ భజంతి సచ్చిత్సుఖరూపం ఏ భజంతి సచ్చిత్సుఖరూపం నహిరే నహి శంకా కాచేత్ నహిరే నహి శంకా. అంటే ఎవరైతే బహువిధములైన సంసార పరితాపములను పూర్తిగా త్యజించి సచ్చితానంద రూపమైన పరమాత్మను భజించుదురో అట్టి వారికి సందేహము లేదు, సంశయము లేనే లేదు అని చెప్తున్నారు అనమాట. ఇంగ్లీష్లో చూసినట్టయితే ఏ త్యజంతి బహూతర పరితాపం, there is no doubt for those who have renounced the many kinds of miseries. తర్వాత ఏ భజంతి సచ్చిత్సుఖ రూపం, who serve the Brahman who is the embodiment of existence, knowledge and bliss, there is no doubt. There is no doubt for those who have renounced the many kinds of miseries and serve the Brahman who is the embodiment of existence, knowledge and bliss. తర్వాత పరమహంస గురు భణితం గీతం, పరమహంస గురు భణితం గీతం ఏ పఠంతి నిగమార్థ సమేతం, ఏ పఠంతి నిగమార్థ సమేతం నహిరే నహి శంకా కాచేత్ నహిరే నహి శంకా. అంటే పరమహంసలైన గురువులు గానము చేసిన వేదసారమైన గీతములను ఎవ్వరు పఠింతురో అట్టివారికి సందేహములు లేనే లేవు, రానే రావు అని చెప్తున్నారనమాట. మనము ఇంగ్లీష్లో చూసినట్లయితే అది పరమహంస గురు భణితం గీతం, పరమహంస గురు భణితం గీతం, who sing the delightful songs sung by the immaculate sages. ఏ పఠంతి నిగమార్థ సమేతం, ఏ పఠంతి నిగమార్థ సమేతం, who reads which contains the essence of the Vedas, there is no doubt.
There is no doubt for those who sing the delightful songs sung by the immaculate sages, which contains the essence of the Vedas. There is no doubt. There is no doubt at all. కాబట్టి ఎవరైతే ఈ విధంగా ఆ యొక్క శాశ్వతము అయినటువంటి, తర్వాత జనన మరణములు లేనటువంటి ఆ యొక్క ఆత్మతత్వాన్ని, బ్రహ్మతత్వాన్ని ధ్యానిస్తారో వాళ్ళకి ఏ శంకలు కలగవు, ఏ డౌట్స్ ఉండవు అని ఇక్కడ సదాశివ బ్రహ్మేంద్రుల వారు చెప్తున్నారనమాట. అంటే ఇది వారి యొక్క స్థితిని తెలియజేస్తుంది. కాబట్టి ఆ వారి యొక్క స్థితిని మనం కూడా చదువుకున్నట్టయితే, ఈ కీర్తన చదువుకున్నట్లయితే మనం పాడుకోవడం వల్ల మనం కూడా ఆ స్టేట్లో, అంటే ఆ స్థితిలో కూర్చోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకు మనము ఇలాంటి పెద్దవాళ్ళ ఎక్స్పీరియన్సెస్, అంటే వాళ్ళ యొక్క అనుభవాల్ని మనం పాడుకోవడము, చదువుకోవడం వల్ల మనకి కూడా ఆ యొక్క వాళ్ళు ఏ పరమశాంతిని, ఆనందాన్ని పొందారో మనం కూడా ఆ పరమశాంతిని, ఆనందాన్ని పొంది ఆ ముక్తిని, మోక్షాన్ని పొందొచ్చు అన్నమాట. అది ఈ యొక్క కీర్తనలో వారు తెలియజేసింది అనమాట. స్వస్తి.